నమస్తే, నా పేరు శ్వేత, zilla vaaniకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆర్టీసీ ఆరో రోజు కొనసాగిన సమ్మె, మద్దిలపాలెం డిపో ఎదుట కార్మికుల ధర్నా. రోలుగుంట మండలంలో భూ వివాదం, రెండు వర్గాల మధ్య ఘర్షణ. అనకాపల్లి గవరపాలెంలో పులి చర్మం స్వాధీనం చేసుకున్న అటవీ శాఖ. నర్సీపట్నంలో పోలీసుల తనిఖీలు, ఏజెన్సీపై డేగ కన్ను. ఆర్టీసీ కార్మికులు ఆరో రోజు కూడా సమ్మెను కొనసాగించారు. డిమాండ్ల విషయంలో యాజమాన్యం ఎటూ తేల్చకపోవడాన్ని ఆక్షేపించిన కార్మిక సంఘాలు నిరవధిక సమ్మెలో ఉన్నారు. 43% ఫిట్మెంట్ ఇవ్వాల్సిందేనని, అంతవరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పిన కార్మిక సంఘాలు తమ డిమాండ్లను బేషరతుగా అమలు చేయాలని మద్దిలపాలెం డిపో ఎదుట ధర్నాకు దిగారు.
పరిష్కరించే వరకు, సమస్యలు పరిష్కరించే వరకు, సమస్యలు న్యాయమైన కోరికలు తీర్చే వరకు, న్యాయమైన కోరికలు తీర్చే వరకు వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి ఐక్యత. సమస్యలు పరిష్కరించే వరకు, న్యాయమైన సమస్యలు పరిష్కరించే వరకు న్యాయ కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ఐక్యత.
ఎక్కడా కూడా రెండు రాష్ట్రాల్లోనే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా సరే మా న్యాయమైన కోరిక తీరే వరకు బస్సులు కదపమని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులకి మేము ఎన్జిఓతో సమానమైన పే స్కేల్స్ అడగడం లేదు. ఎన్జిఓలకి ఇచ్చిన 43% ఫిట్మెంటే అడుగుతున్నాము. ఆ మేరకు జీతాలు ఇచ్చినా 43% జీతాలు ఆర్టీసీ వాళ్ళకి ఇచ్చినా గవర్నమెంట్కి మాకు ఇంకా 10,000 వ్యత్యాసం ఉందని ఈ సందర్భంగా మరి ముఖ్యమంత్రులకు తెలియజేస్తున్నాం. మరి ఆర్టీసీ కార్మికుడు ఇవాళ మరి నిన్నటిదాకా చొక్కా వేసుకొని ఇవాళ బనీన్తో ప్రజలకు దిగాడంటే మరి రేపటి నుంచి పరిస్థితి ఎంత ఉధృతంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కార్మికుల పిల్లల్లో చాలా ఆందోళన ఉంది. ఇప్పటికైనా ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్ గారు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మా సమస్యని గతంలో మాకు హామీ ఇచ్చిన మేరగా మరి ఖచ్చితంగా 43% ఫిట్మెంట్ ఇచ్చి మా సమస్యను సానుకూలంగా పరిష్కారం చేయాలి.
4 సెంట్ల భూమి వివాదం ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. రోలుగుంట మండలం శరభవరంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. రెండు వర్గాలు బాహాబాహీకి దిగాయి, పరస్పరం దాడులకు తెగబడ్డారు. ఈ సంఘటనలో 8 మంది గాయపడ్డారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో అతనిని కేజీహెచ్ కు తరలించారు. నర్సీపట్నం ఏఎస్పీ సత్యేసుబాబు సంఘటన స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షించారు.
రోలుగుంట మండలం వడ్డెపు సరోవరం నుంచి టోటల్లీ ఈరోజు 11 కేసెస్ ట్రీట్ చేయడం జరిగింది. అందులో ఒక కేసుని హెడ్ ఇంజరీ ఉంటే వైజాగ్ కేజీహెచ్కి రెఫర్ చేసాము. 3 కేసెస్ అడ్మిట్ చేసాము. మిగతా కేసెస్ ఓపీలో ట్రీట్ చేసి పంపించడం జరిగింది.
రాజధాని పేరుతో ఏడాదంతా వృధా చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా విషయంలో ఎందుకు కేంద్రంపై ఒత్తిడి తీసుకుని రాలేకపోతున్నారని వైకాపా అధికార ప్రతినిధి కొయ్య ప్రసాద్ రెడ్డి ప్రశ్నించారు. తమ పార్టీ ఈ విషయంలో స్పష్టమైన వైఖరితో ఉందన్న ప్రసాద్ రెడ్డి తెలుగుదేశం ఉదాసీన వైఖరి వల్లే ప్రత్యేక హోదా లేకుండా పోయిందని విశాఖలో ఆరోపించారు.
విదేశీ సంస్థల ద్వారా అమ్మకం చేసి తద్వారా డబ్బు సంపాదించాలని ఒక నీచమైన ఆలోచన తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏమాత్రం కూడా పోరాటం చేయలేని పరిస్థితి మనం చూస్తున్నాం. చిత్తశుద్ధి కనుక ఉండుంటే బడ్జెట్లో ఆనాడు నాకు రెక్కలు విరిచారని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి సంవత్సరం కావస్తూ ఉందో మనం హామీ ఇచ్చి ప్రత్యేక హోదా గురించి మీరు ఏ చర్య తీసుకుంటారో చెప్పడని చెప్పి ఎందుకు వెళ్ళలేదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. నేను 12 సార్లు తిరిగాను, 13 సార్లు కేంద్ర మంత్రులు కలిశాను, ప్రధానమంత్రి గారిని 6 సార్లు కలిశాను చెప్తా ఉన్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సూచన చేశారు, ఈ రాష్ట్ర అఖిల పక్షాన్ని తీసుకెళ్ళండి, మేము మీతో పాటు వస్తాం, ప్రధానమంత్రిని కలుస్తాం, ఒత్తిడి తీసుకొస్తామని చెప్తే అది కూడా పక్కన పెట్టిన పరిస్థితి మనం చూసాం. ఏ విధంగా పోరాటం చేయాలో స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైఖరి చూపిస్తే దాన్ని అవహేళన చేసే పరిస్థితి ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చాలా నిర్లక్ష్య ధోరణిలో ఉంది. కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా సకాలంలో సాధించలేని పరిస్థితి మనం చూస్తున్నాం. పోలవరంకి ఈ రోజు వరకు కూడా 1000 కోట్లు అన్నారు, ఇంకైతే వారు రాలేని పరిస్థితి మనం చూస్తున్నాం. 4 ఏళ్ళలో కంప్లీట్ చేస్తామని చెప్పి సాక్షాత్ కేంద్ర మంత్రి గారు చెప్తారు. 25,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు సంవత్సరానికి 1000 కోట్ల రూపాయలు ప్రకటిస్తే ఎన్ని సంవత్సరాలు పూర్తవుతుందో ఒక్కసారి ఆలోచించాలని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ యొక్క ప్రత్యేక హోదాను విస్మరించి ఈ ప్రత్యేక హోదా రాకపోయినా పర్వాలేదనే విధంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ద్వారా ఇవాళ వార్తా కథనాల ప్రసారం జరుగుతూ ఉన్నాయి. గతంలో మద్యపాన నిషేధ విషయంలో ఏ విధంగా ఏ వైఖరి అయితే అవలంబించారో అదే వైఖరి ఈవేళ ప్రత్యేక హోదా విషయంలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనుసరిస్తున్న విషయాన్ని సందర్భంగా నేను మీ ద్వారా తెలియజేస్తున్నాం.
నర్సీపట్నం పురపాలక సంఘంలో నీరు చెట్టు పనులు మొదలయ్యాయి. పెదబొడ్డుపల్లి చెరువు పూడికతీత పనులను municipal vice chairman Chintakayala Sanyasapatrudu, commissioner Rajagopal, కౌన్సిలర్లు రెడ్డి అప్పలనాయుడు, జాలుమూరి బంగారాజు, సతీషులతో కలిసి ప్రారంభించారు. ఈ పథకం కింద మరిన్ని పనులు చేపట్టేందుకు ప్రతిపాదనలు పంపామని సన్యాసపాత్రుడు చెప్పారు.
అలాగే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నీరు చెట్టు కార్యక్రమంలో భాగంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఈరోజు ప్రారంభం చేసాం. ఆల్రెడీ కమిషనర్ గారు అయితే నర్సీపట్నంలో 3 3 చెరువులు ప్రపోజల్ పెట్టడం జరిగింది. నర్సీపట్నం పెద్ద పెద్ద చెరువు, 2 పెదబొడ్డేపల్లి పెద్ద చెరువు, 3 ఏరియా హాస్పిటల్ ఎదురుగా ఉన్న లక్షాపతి గారి పార్క్, ఈ 3 కూడా ప్రపోజల్ పంపించడం జరిగింది. మరి ప్రపోజల్ వచ్చిన వెంటనే గవర్నమెంట్కి వెళ్ళింది. గవర్నమెంట్కి శాంక్షన్ అయిన వెంటనే అన్నీ టేకప్ చేస్తాం. ముఖ్యంగా మరి ఈవేళ 2వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు జరిగే కార్యక్రమాల్లో ప్రారంభోత్సవాలు చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ రావడంతో మరి ముందుగా మేమైతే పెదబొడ్డేపల్లి చెరువు మరి చుట్టూ కూడా దేవాలయాలు ఉన్నాయి. మరి ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం కూడా కనబడుతుంది. మరి గతంలో కూడా దీన్ని అప్పట్లో సర్పంచ్ అయిన కొల్లప్పలే టైంలోనే ఈ చెరువుని డెవలప్ చేయడం కూడా జరిగింది. మరి అందులో భాగంగా దీన్ని మున్సిపాలిటీ తరఫున కూడా టేకప్ చేస్తూ సుమారు 5 లక్షల రూపాయలతో దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దీన్ని పూడికతీత తీసి మరి దీని ద్వారా చుట్టూ ట్యాంక్ రౌండ్గా సర్కిల్ ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా చుట్టూ మంచి మొక్కలు వేయడానికి, పర్యాటకులు కానీ విజిటర్స్ కానీ వస్తే కూర్చోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి స్టెప్స్, మంచి లైటింగు మరి చేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చాం. 5 లక్షల రూపాయలు కాకుండా ఎక్స్ట్రా పడినా మేము ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొని దీన్ని మున్సిపాలిటీలో పెద్ద చెరువు కనబడుతుంది కాబట్టి దీన్ని మంచి ఆదర్శమైన పార్క్ తయారు చేయడం డెవలప్ చేస్తాను. ఉద్దేశం మన ఈ చెరువు ద్వారా జరుగుతుంది. ఆల్రెడీ ఈ చెరువుకి కనెక్టెడ్గా పొలాలకి పంట కాలువ కూడా ఏర్పాటు చేయడం జరిగింది గతంలో, సిమెంట్ కాలువ. అది నీరు ఫుల్గా, ఈ చెరువు ఫుల్గా ఉంటే నీరు వెళ్ళడానికి కూడా ఎటువంటి పంట రైతులు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి అది రైతుల దృష్టిలో పెట్టుకొని కూడా ఇది ఒక కాన్సెప్ట్ పెట్టాం.
క్రషర్ కార్మికులకు 50% ఫిట్మెంట్ డిమాండ్ చేస్తున్నారు. 8వ వేతన ఒప్పందాన్ని అమలు చేయడంలో క్వారీ యాజమాన్యాలు వెనకడుగు వేస్తున్నాయని ఆరోపించిన జిల్లా క్వారీ క్రషర్ కార్మిక సంఘం అనకాపల్లిలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా చేసి అధికారులకు వినతి పత్రం అందజేశారు.
అసంఘటిత రంగంలో కార్మికులకి పెన్షన్ స్కీమ్ అని స్వావలంబన కూడా తీసుకురావడం జరిగిందండి. వీళ్ళంతా కూడా 200 1000 రూపాయలు. ఈ 7వ వేతన ఒప్పందంలో ఇప్పటివరకు మాకున్న కూలీ రేట్లు ఎంతైతే ఉన్నాయో ఆ కూలీ రేట్లోని 50% 50% మనం పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికులు ప్రమాదంలో చనిపోతే 7 లక్షలు మొత్తం చెల్లించాలని, అంత్యక్రియలకి 75,000 చెల్లించాలని, ఇటువంటి మొత్తం అన్ని డిమాండ్లతో కూడిన మేము డిమాండ్లని యాజమాన్లకి మేము ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి 10, 15, 25 రోజులు గడిచినప్పటికీ కూడా యాజమాన్ల నుండి ఎటువంటి స్పందన లేదు. దాంతో మేము కార్మికులు మొత్తం అంతా కూడా ఈ మాడిపాలెం, గుంకొల్లావ, బౌలువాడ, ఊడేరు మొత్తం అన్నింటిలో ఉన్న కార్మికులంతా మేము కూడా ఈ రోజు ర్యాలీ కార్యక్రమం తీసుకొని మొత్తం కూడా కార్మికులంతా ఐక్యంగా పోరాడి 8వ వేతనం సాధించుకోవడానికి మేమంతా ఐక్యంగా పోరాడుతున్నాం.
ఏజెన్సీ ముఖద్వారం నర్సీపట్నంలో పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. గ్రామీణ జిల్లా పాడేరులో మోదకొండమ్మ జాతర సందర్భంగా అసాంఘిక శక్తులు చొరబాటు లేకుండా మన్యాన్ని జల్లెడ పడుతున్న పోలీసు యంత్రాంగం నర్సీపట్నంలో కూడా అనుమానితుల కోసం అన్వేషణ చేపట్టారు. టౌన్ సిఐ చౌదరి ఆధ్వర్యంలో హోటల్స్, లాడ్జీల్లో తనిఖీలు నిర్వహించారు.
మనకి మన జిల్లాలో జరుగుతున్న మోదకొండమ్మ పండుగ సందర్భంగా ఆ ఏరియాలో పోలీసులు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అక్కడ నుంచి మన ఏరియాకి ఒక కొన్ని ఫిజికల్ ఫీచర్స్తో కొంతమంది వచ్చారని చెప్పి అనుమానం మీద మాకు ఇన్ఫర్మేషన్ మా ఆఫీసర్ చెప్పారు. దాని మీద ఇమీడియట్గా మేము లాడ్జెస్ చెక్ చేస్తున్నాం. దాని మీద ఏమైనా దొరికినట్టుంటే మీకు ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇదిగో పులి చర్మం. అనకాపల్లి గవరపాలెం గంగిరావి చెట్టు కింద పడి ఉన్న పులి చర్మం ఇక్కడికి ఎలా వచ్చింది? ఒకవేళ స్మగ్లర్ల చేతి నుంచి జారిపడిందా? ఏదేమైనా పులి చర్మాన్ని ప్రత్యక్షంగా చూసిన ప్రజలు విషయాన్ని అటవీ సేవకు చెవికేశారు. అధికారులు వచ్చి దానిని స్వాధీనపరుచుకున్నారు.
6-7 నెలలు ఉంటుందండి. సంవత్సరం లోపు ఉంటుంది సార్.
సంవత్సరం లోపు అండి.
సంవత్సరం లోపు ఉంటుంది సార్. ఇది మళ్ళీ మా రేంజ్ ఆఫీసర్ తెలియపరిచామండి. తెలియపరిచిన తర్వాత రేంజ్ ఆఫీసర్ గారు అన్నారు, మా జూ పార్క్ ఉందండి, జూ పార్క్ కోయేటర్ గారికి.
మోదీ సర్కార్ ప్రజారంజక పథకాల ప్రచార బాధ్యతలు నెత్తిన వేసుకుంటామంటున్న నెహ్రూ యువ సంఘ వైస్ చైర్మన్ శేఖర్ జీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెద్ద ఎత్తున చేపట్టేందుకు మోదీ సంస్కరణలు దోహదపడతాయని విశాఖలో చెప్పారు. మరోవైపు తమ సంస్థ ద్వారా భవిష్యత్తులో పలు కార్యక్రమాలు చేపడతామన్నారు.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ రెండవ ప్రభుత్వం సుమారు ఒక సంవత్సరం పూర్తిగా వస్తున్నది. ముఖ్యంగా పేద తరగతి ప్రజల కోసము సామాజిక భద్రత అవకాశాలు చాలా తక్కువగా ఉన్నటువంటి కుటుంబాల కోసము నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక చర్యల గురించి నెహ్రూ యువ కేంద్ర సంఘటన వైపు నుంచి పెద్ద ఎత్తున ఆ యొక్క పథకాలను, ఆ యొక్క నిర్ణయాలను ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సామాన్య కుటుంబానికి కూడా ఈ లాభాలు అందే విధమైనటువంటి చర్యల్ని నెహ్రూ యువ కేంద్ర రాబోయే కాలంలో పెద్ద ఎత్తున తీసుకోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
యూపీఏ ప్రభుత్వంలో నెహ్రూ యువ కేంద్ర సంఘటన చాలా ఇన్యాక్టివ్గా, డార్మెంట్గా ఉన్న పరిస్థితులలో నెహ్రూ యువజన కేంద్రం ఉండింది. దాదాపు 70-80% యువజన సంఘాలు ఏవైతే ఉన్నాయో అవి చురుగ్గా లేవు. కొత్త యువజన సంస్థల్ని పెద్ద ఎత్తున చేర్పించుకునే ప్రయత్నాలు కూడా గతంలో జరగలేదు. ఈరోజు ఉన్నటువంటి కాలానుగుణంగా ఈరోజు ఉన్నటువంటి యంగర్ జనరేషన్కు ఉన్నటువంటి అవసరాల ఆధారంగా కార్యక్రమాల యొక్క రూపకల్పన అనేది జరగకపోవడం కారణంగా ఎంతైతే క్రియాశీలకమైన పాత్ర నెహ్రూ యువజన కేంద్రము చేయాలో అది చేయలేదు.
సామాజిక భద్రతా పథకాల ద్వారా ప్రజలకు మరిన్ని ప్రయోజనాలు అందించే దిశగా వడివడి అడుగులు వేస్తున్న మోదీ ప్రభుత్వం సంక్షేమ ఫలాల కార్యక్రమాలను అంతే అట్టహాసంగా ఇనాగ్రేషన్ చేస్తుంది. తాజాగా ప్రధాని జన్ధన్ యోజన పథకాన్ని కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు విశాఖలో లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్ర మంత్రులు చింతకాయల అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావుతో పాటు కంబంపాటి హరిబాబు, వెలగపూడి రామకృష్ణ బాబులతో కలిసి ఏయూ ఆడిటోరియంలో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన అశోక్ గజపతిరాజు సామాజిక భద్రత కల్పించే మరిన్ని పథకాలు అమలు పరుస్తామన్నారు.
ప్రధానమంత్రి అయ్యే దాకా బ్యాంకు ఖాతా ఓపెన్ చేయాలంటే పాన్ కార్డ్ ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి కానివాడు అసలు వారికి భారతీయ పౌరుడుగా హక్కు ఉందా అని అనుమానం పడే పరిస్థితుల్లో ఈరోజు అలా ప్రయాణం చేసి ఒక సంవత్సరం పూర్తయ్యే లోపల ఆధార్ కార్డు ఉంటేనే చాలు భారతీయ పౌరుడికి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడము, ఆయన ఆదాయం సురక్షంగా జేబులో పెట్టుకోకుండా దాచే విధంగా ఒక అవకాశం. సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ని పెంచే విధంగా బాధ్యతల్ని పెంచే ఈనాడు మన దేశవ్యాప్తంగా ముఖ్యంగా 3 స్కీమ్లు ఆర్గనైజ్ అవుతున్నాయి, ప్రారంభం అవుతున్నాయి. ఆ స్కీమ్స్ గురించి పెద్దలు చెప్పే ఉన్నా. బహుశా 12 రూపాయలు అంటే నెలకి 1 రూపాయి, అంటే ఎంత పేదవాడైనా ఆ స్కీమ్లో చేరడానికి అవకాశం ఉంటుంది. 330 రూపాయలు కూడా కాస్త కవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
మేము ఇప్పుడు జూనియర్ సీనియర్ సిటిజన్స్ అయిపోయాం, మా వెంట్రుకలు కూడా తెల్లైపోయాయి.
గొలుగొండ మండలంలో 7 గ్రామాలకు దాహర్తి తీరనుంది. ఏటిగైరంపేటలో నిర్మించిన రక్షిత మంచినీటి పథకాన్ని పంచాయతీరాజ్ శాఖ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాసరావుతో కలిసి ప్రారంభించారు. ప్రజలకు శ్రేష్టమైన తాగునీటిని అందించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రులు చెప్పారు.
కోట్లు వడ్డీ అయిపోయింది. ఆ 1200 కోట్లు కూడా చంద్రబాబు నాయుడే మీకు తగ్గు కడుతున్నారు. ఇది శుభవార్త. ఆ రోజు ఎలక్షన్లో మేము ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం మాకు వచ్చింది. వీళ్ళకి ముందు వరకు ఆడవాళ్ళైతే బాబు ఏమవుతుంది ఏమవుతుంది అడిగేవారు. మేము కూడా సమాధానం చెప్పలే చచ్చిపోయేవారు. ఈవేళ ఫ్రీగా ఆ రోజు మాట ఇచ్చాం, మేము చేసామని చెప్పడానికి కోసం ఒక అవకాశం వచ్చింది. ఏ 3వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా 30% డబ్బులు పంపిణీ చేస్తారు. మొత్తం వడ్డీ 1200 కోట్లు వడ్డీ కూడా మేము చెల్లిస్తున్నాం. ఇది మీకు శుభవార్తగా చెప్తున్న ఆడవాళ్ళు ఎక్కువ మంది వచ్చారు కాబట్టి చెప్పడం కోసం వచ్చాం. ఇది ఆ రోజు మీరు ఇచ్చిన ఆశీర్వాదం మూలంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రుణం తీసుకోవడానికి కోసం ఈ రోజు కార్యక్రమం చేస్తున్నందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఆడవాళ్ళకి మరో 9 గ్రామాలు, మీ గ్రామంతో కలిపి మరో 9 గ్రామాలకి మంచినీరు ఇవ్వాలని చెప్పి ఈ స్కీము స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మధ్యలో లేట్ అయింది. నేను మంత్రి అయిన తర్వాత మన ఇంజనీర్తో మాట్లాడి ఏ పరిస్థితిలో కూడా మే నెలలో మనం ఓపెన్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇవాళ ఇక్కడ ఇదో స్కీము, కేడిపేటలో స్కీమ్ ఉంది. ఈ స్కీమ్ చూస్తే మనకి ఇక్కడ ఇప్పుడు ఏటిగైరంపేట, కొమిరి, పాకలపాడు, ఇక్కడ పుత్రగైరంపేట, గుండుపాల, కే ఎల్లవరం.
ఆయన పాత్ర గారు చెప్పినట్టు మనం బయట మలమూత్ర విసర్జన చేస్తే ఒక 30% జబ్బులకి అది కారణం అవుతాయి. అందుకని దయచేసి మీరు ఆరోగ్యపరంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ప్రభుత్వ పరంగా తప్పకుండా ఇది ఏజెన్సీ ప్రాంతం, ఈ చుట్టుపక్కల అన్నిటికీ ఎక్కడికైనా నర్సీపట్నం రావాల్సిందే. అందుకని నర్సీపట్నంలో ఒక ఏడాది లోపల ఇప్పుడు 13.5 కోట్లు ఇచ్చాం. ఏడాది లోపల అది కంప్లీట్ చేసేసి ఈ లోపల అందరినీ డాక్టర్ని అక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్ని మొత్తం.
సముద్ర తీరంలో రొయ్యల చెరువులు ప్రజాప్రతినిధుల మధ్య చిచ్చు రేపింది. పాయకరావుపేట మండలం రాజవరం పంచాయతీ పాలక మండలిలో చెరువు నిర్వాహకులకు ఇచ్చిన ఎన్ఓసి రగడ సృష్టించింది. తమకు తెలియకుండా ఎలా అనుమతులిచ్చారని వార్డు సభ్యులు సర్పంచ్ను నిలదీశారు. మరోవైపు కొంతమంది సర్పంచ్ రాజీనామా చేయాలని డిమాండ్తో పంచాయతీ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. అయితే రొటీన్ పద్ధతిలోనే తాను ఈ నిర్ణయం తీసుకున్నానని సర్పంచ్ అంటున్నారు. మొత్తం మీద రాజవరంలో రొయ్యల చెరువులు రాజకీయ రగడకు ఆద్యం పోస్తున్నాయి.
మొత్తం నువ్వు వదిలేయండి.
ఆవిడ ఇష్టం, నా ఇష్టం అని చెప్తుంది సమాధానం.
ఒక విషయం అండి, ఇటు కొంప అనేది ఆడ తాండవ అనేది మాకు ఇప్పుడే గుండె చేతులతో పట్టుకున్నాండి.
యువతల బ్యాటరీ అవతల అన్ని చూడకపోతే
ఈలోగా మళ్ళీ పంచాయతీ అప్రూవల్ ఇచ్చి ఇక్కడ చెరువులు తవ్వించిందండి. చెరువులు తవ్వించినందుకు మా పేద ప్రజలు.
సర్పంచ్ గారు ఆవిడ ఏక నిర్ణయంతో, ఏక ఉద్దేశంతో వాళ్ళు ఏంటి భారీ స్థాయిలో లంచాలు తీసుకొని ఇక్కడ చెరువులు అయినా లేదా అలాగనే ఇక్కడ డక్కన్ ఫ్యాక్టరీ అయినా ఇలాంటి విషయాల్లో కూడా వాళ్ళు ముందుకు రాకుండా వాళ్ళ పక్షాన నుండి ప్రజలకి ఏంటంటే ఏ విధమైన సహాయార్థాలు చేయకుండా వాళ్ళ సొంత నిర్ణయంతో వాళ్ళు ముందుకు పోతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ప్రజలు ఈ చెరువుల విషయంలో వచ్చేసరికి బోర్డుకి ఇది బోర్డు మెంబర్లకి ఎటువంటి వాళ్ళకి విషయాలు తెలియకుండా వాళ్ళ సొంత ఆలోచనతో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఇక్కడ గ్రామ ప్రజలు అందరూ వచ్చి ఆవిడ నేటిని రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.
ఏమో అని చెప్పి ఇచ్చాను, కానీ వాళ్ళకి ఏదో నష్టపడాలని మాత్రం అయితే కాదండి. అందుకనే నాకు సరిపోదంటే వెంటనే ఎంక్వైరీ చేయించండి, కలెక్టర్ గారికి పెట్టండి అని చెప్పాను. వాళ్ళని బాధ పెట్టి చేసి అంత నాకేం లేదండి.
ఆర్టీసీ కార్మికుల సమ్మె ఆరో రోజు కూడా కొనసాగింది. ప్రత్యామ్నాయ సిబ్బందితో బస్సులను రోడ్డెక్కించిన 43% ఫిట్మెంట్ ఇచ్చేంత వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదంటున్న కార్మికులు మేనేజ్మెంట్ కవ్వింపు చర్యలపై నిప్పులు చెరుగుతున్నారు. నర్సీపట్నం డిపోకి చెందిన ఆర్టీసీ జేఏసీ తమ సమ్మెకు ప్రజా మద్దతు కోరింది. నర్సీపట్నంలో ర్యాలీ నిర్వహించారు. అబీస్ సెంటర్లో మానవహారాన్ని ఏర్పరిచారు. అనంతరం డిపో వద్ద వంటావార్పులతో యాజమాన్య వైఖరిని తూర్పారబట్టారు.
6వ తేదీ అర్ధరాత్రి నుండి న్యాయమైన మా కోరికలు సాధించాలని పట్టుదలతో మొత్తం అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు రాష్ట్రాల్లో కూడా 6వ తారీఖు అర్ధరాత్రి నుండి సమ్మె మొదలుపెట్టాం. ఈ రోజుకి 4వ రోజు అయింది. శనివారంకి 4వ రోజులో కూడా అయినప్పటికీ ప్రభుత్వం యాజమాన్యం కూడా ఇంకా దీని మీద స్పందించకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కాబట్టి వెంటనే దీని మీద ప్రభుత్వం యాజమాన్యం కూడా దిగి రావాలి. ఈ 4వ రోజు మాకు ఈ వంట వార్పు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టాం. ఈ వంట వార్పుకు నిదర్శనం ఏంటంటే మమ్మల్ని ఈ ప్రభుత్వం యాజమాన్యం కూడా నడి రోడ్డు మీద భోజనాలు చేసేలా చేసింది. ఈ నడి రోడ్డు మీద అయినా సరే మేము మా కోరికలు సాధించుకొని తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నర్సీపట్నం డిపో మరి ఎంప్లాయీస్ యూనియన్ స్టేట్ వైడ్గా ఇచ్చిన సమ్మె పిలుపుకు మద్దతుగా నర్సీపట్నం డిపోలో కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్గా మద్దతు పలికి మరి ఈరోజు వాళ్ళు ఏప్రిల్ 2వ తారీఖున సమ్మె నోటీస్ ఇచ్చి సుమారు 35 రోజుల కాలం ఉన్నదని మేనేజ్మెంట్కి తెలిసి మరి మేనేజ్మెంట్ ప్రభుత్వం కూడా ముందు డిఎస్సి ఎగ్జాము, ఎంసెట్ ఎగ్జామ్లు మరి పెళ్లి రోజులు ఉన్నాయని ఇప్పుడు చెప్తున్నటువంటి కుంటి సాకులు మరి 35 రోజుల సమయం ఉన్నప్పుడు మరి మీకు గుర్తుకు రాలేదా? మరి సమ్మె రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రజల ఉపయోగార్థం ఉన్నటువంటి సంస్థ, మరి జీతభత్యాల సవరణ మేము అడుగుతూ ఉంటే నష్టాల్లో ఉంది కాబట్టి మేము ఈ సంస్థ పే స్కేల్ ఫిట్మెంట్ మీరు అడిగిన 43% ఇవ్వమని చెప్తున్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగుల్లో వైద్య మరి విద్య, పోలీస్ డిపార్ట్మెంట్లో ఏ లాభాలు వస్తున్నాయని వాళ్ళకి ఆ ఫిట్మెంట్ ఇస్తున్నారు. మరి ఏపీఎస్ఆర్టీసీ సంస్థ ప్రజల కోసం పుట్టింది. మరి ప్రభుత్వం ఆ నష్టాలను భరించి మరి ఈ సంస్థ నిలబెట్టాలి కావాలి. కానీ ఇవాళ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అని చెప్పేసి నిపుణులు కానిటువంటి డ్రైవర్లని.
డిమాండ్లపై మెట్టు దిగని కార్మికులు 6 రోజులుగా చేస్తున్న సమ్మెతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రత్యామ్నాయ సిబ్బందితో కొన్ని రూట్లో బస్సులు రోడ్డెక్కినా ప్రయాణికుల రద్దీకి తగ్గట్టుగా బస్సులు నడవడం లేదు. ఒకవైపు సెలవులు, మరోవైపు పెళ్లిళ్ల సీజన్ కావడంతో ప్రయాణికుల రద్దీ బాగా పెరిగింది. గమ్యస్థానాలకు చేరుకునేందుకు ప్రజలు రైళ్ల వైపు పరుగులు పెడుతున్నారు. అదనపు బోగీళ్లు వేసినా ప్రయాణికుల తాకిడి ఎక్కువగానే ఉంది. నర్సీపట్నంలో అమెరికన్ హాస్పిటల్ నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి భలే స్పందన వచ్చింది. స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో విశాఖకు చెందిన వైద్య నిపుణులు వంశీకృష్ణ, జి గణేష్, యశ్వంత్ రోగులకు పరీక్షలు చేశారు. గుండె వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన రోగులు వచ్చి వైద్య సేవలు పొందారు. అమెరికన్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ వెంకట్రావు రోగులకు మందులు పంపిణీ చేశారు.
ఇక్కడ నర్సీపట్నంలో my Indus hospital వాళ్ళం ఇక్కడ ఉన్న అమెరికన్ హాస్పిటల్ వారి సహాయంతో, వాళ్ళ ప్రోత్సాహంతో ఇక్కడ హై స్కూల్లో క్యాంప్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న ఫ్రీ ప్రజలందరికీ కూడా మెడికల్ సర్వీసెస్ ఫ్రీ చెకప్ చేసి, దాంతోపాటు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కూడా ECG, blood sugar, pulmonary function tests లాంటి పరీక్షలు కూడా ఫ్రీగా చేసి, ఏమన్నా అవసరం ఉంటే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉందంటే ఫర్దర్గా వాళ్ళని వైజాగ్లో ఆరోగ్యశ్రీ పద్ధతిలో కూడా ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ <clears throat> Narsipatnam వాళ్ళకి మనం స్పెషాలిటీ వైజ్ అవగాహన కల్పించడం కూడా ఈ క్యాంప్ ఒక ముఖ్య ఉద్దేశం.
అమెరికన్ హాస్పిటల్ వెంకట్రావు గారితో నేను, డాక్టర్ వెంకట్రావు గారితో నేను కోఆర్డినేట్ అయ్యి చాలా ఇట్లాంటి ఈవెంట్స్ చేయడం జరిగింది. సో ఏంటంటే వెంకట్రావు గారు ఇక్కడ పేద ప్రజలకి ఏవైనా ఉచిత వైద్య సేవలు అందించి ఏదైనా ఒక పబ్లిక్కి ఒక హెల్ప్ఫుల్ కార్యక్రమం చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఈ యొక్క ఉచిత మెడికల్ క్యాంపు చేయడం జరిగింది. చాలామందికి నేను చాలా పెరిఫరీస్ విలేజ్లకు వెళ్ళి చాలా మెడికల్ క్యాంపులు చేయడం జరిగింది. చాలామంది పెద్దవాళ్ళకి high blood sugar, ECG positive ఇట్లా ఉండడం జరుగుతుంది. కానీ వాళ్ళకి తెలియదు. అక్కడికి వెళ్ళి మేము మెడికల్ క్యాంప్ చేస్తే గనక అప్పుడు తెలుస్తుంది. అంతవరకు వాళ్ళకి షుగర్ కూడా ఉన్నట్లు తెలియదు. చాలా బాధలతో బాధపడుతుంటారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆర్టీసీ 6వ రోజు కొనసాగిన సమ్మె, మద్దిలపాలెం డిపో ఎదుట కార్మికుల ధర్నా.
రోలుగుంట మండలంలో భూ వివాదం, రెండు వర్గాల మధ్య ఘర్షణ. అనకాపల్లి గవరపాలెంలో పులి చర్మం స్వాధీనం చేసుకున్న అటవీ శాఖ. నర్సీపట్నంలో పోలీసుల తనిఖీలు, ఏజెన్సీపై డేగ కన్ను. ఇవి బులెటిన్ అప్డేట్స్. జిల్లా సమగ్ర వార్తా విశేషాలకు చూస్తూనే ఉండండి zilla vaaniని. నమస్కారం.